Life is spiritual. నేను ప్రతిసారి చెప్తుంటాను, I'm a spirit, I have a mind, I live in a body. నేను ఆత్మను, మీరు కూడా అట్లే ఆత్మ. మొదట మీరు ఆత్మ, తర్వాత మీకు ఒక మనసు ఉంది, మీరు ఒక శరీరంలో ఉంటున్నారు. హల్లెలూయా.
Hallelujah.
Look at the world from the spiritual perspective of view. ఆత్మలోకంలో ఏం జరుగుతుంది అనేది నీకు తెలిసి ఉండాలి. There are so many people who died with insect bite. ఏదో పురుగు కుట్టిందండి, పొద్దునకి చనిపోయినారు. Don't neglect things. నేను చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నా ఈ మాటలు, ఓకే, తమాషాగా చెప్పట్లేదు. I mean, I was so busy, I travelled all the time.
Amen.
మధ్యాహ్నం, సాయంత్రం మధ్యాహ్నం రీచ్ అయ్యాం కర్నూలుకి, మార్నింగ్ బయలుదేరి. ఎందుకు వచ్చాం? For this purpose. దేవుడి వాక్యంలో మనల్ని త్వరపెట్టి మాటలు చెప్పాలన్నాడు కాబట్టి I'm telling you. హల్లెలూయా. చిన్న చిన్న విషయాలు కదా నెగ్లెక్ట్ చేయకండి, చిన్న చిన్న నొప్పులు కదా నెగ్లెక్ట్ చేయకండి.
Hallelujah.
చాలామంది ఆ చిన్న వాటిని పెద్దగా చేసుకున్నారు. ఎందుకు? They didn't use the name of Jesus in right time. కరెక్ట్గా ప్రాపర్ టైంలో యేసుక్రీస్తు నామాన్ని, యేసుక్రీస్తు మనకిచ్చిన అధికారాన్ని సరిగా వాడలేదు. హల్లెలూయా, ఆమేన్.
Hallelujah. Amen.
So చిన్న చిన్న వాటిని కూడా నెగ్లెక్ట్ చేయకండి. దేవుడు ఏం చేసిండు? మనకు అధికారం ఇచ్చింటున్నాడు. Recognize that every evil thing is from Satan. సైతాన్ నుంచి వస్తుంది. అందుకే ప్రతి బిలీవర్కు దేవుడు ఇచ్చినటువంటి కృప ఏంటి? మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వచనం చదవండి.
నమ్మిన వారి వలన ఈ సూచక
నమ్మిన వారు, యేసుక్రీస్తు నా ప్రభు అని ఎవరైతే నమ్మినారో వాళ్ళ వల్ల ఏం జరుగుతుంది?
క్రియలు కనబడును.
ఏం జరుగుతుంది?
ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు.
చాలు. యేసుక్రీస్తు నామమున దయ్యాలను వెళ్ళగొడతారు, అంతే.
వెళ్ళగొట్టుదురు. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు చిన్న నొప్పి మొదలైంది ఎక్కడో, ఏం చేయాలా? యేసుక్రీస్తు నామమున నొప్పి వెనక పనిచేసే చెడ్డ ఆత్మ నేను వ్యతిరేకిస్తున్నాను, నేను బంధిస్తున్నాను.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్ను గద్దిస్తున్నాను, వెళ్ళిపో. You speak to your conditions. ఏ పరిస్థితి అయినా నిన్ను ఇబ్బంది పెడుతుందా? ఏ పరిస్థితి అయినా నీకు అడ్డం వస్తుందా? ఫైనాన్షియల్ కానీ ఏదైనా కావచ్చు. You speak to the demon behind it. Hallelujah.
Hallelujah.
అందుకే దేవుడు మనకు ఫిలిప్పీలోకి రాసిన పత్రికలో 2:9, 10 ఈ రెండు బ్యూటిఫుల్ వర్సెస్ చదవండి.
అందుచేతను పరలోకమందున వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామంన వంగునట్లు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంగ్లీష్లో చదుదాం. Therefore God also has highly exalted him. ఎవరిని? యేసుక్రీస్తును. దేవుడు ఏం చేసిండంట? ఎంతో గొప్పగా హెచ్చించిండంట. And given him a name which is above every name. ప్రతి నామమునకు ఎత్తైన నామం, ప్రతి నామం కంటే కూడా మించిన నామం. హల్లెలూయా. ఏంటి ఆ నామం ప్రత్యేకత?
At the name of Jesus every knee,
Should bow.
Hallelujah, every knee should bow.
Hallelujah.
ఎక్కడ? Of things in heaven, of things in earth and of things under the earth.
Under the earth.
అంటే ఆకాశం కాదు, పరలోకం కాదు, భూమి కాదు, భూమి కింద ఏ నామమైనా కూడా ఆ నామానికి వంగాల్సిందే.
Amen.
Hallelujah.
Hallelujah.
Recognize that life is spiritual. నీ యొక్క జీవితం అనేది ఆత్మీయమైనది. ఫిజికల్గా చూసేదాన్ని నమ్మొద్దు. ఫిజికల్గా చూసేది అబ్బా ఆ పిల్లడు బాగున్నాడు, లేదా ఆ పిల్ల బాగుంది, మోసపోద్దండి. I'm telling you the truth. నిన్ను దేవుని నుంచి దూరం చేయడానికి సాతానుడు నీకున్న ప్రతి వీక్ పాయింట్ను పట్టుకొని నిన్ను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఒకసారి వాడి ఉచ్చులోకి పోతే బయటికి రాలేరు. Hallelujah.
Hallelujah.
Do you understand what I'm saying? అర్థమవుతుందా? నోవా కాలంకి వెళ్దాం. నోవా కాలంలో దేవుని కుమారులు మనుషుల కుమార్తెలతో కలిసినప్పుడు వాళ్ళకి నెఫిలిమ్స్ పుట్టినారు. పుట్టారా?
Yes.
ఆ నెఫిలింలు నాశనం చేసేప్పుడు పాపం ఆ స్త్రీ, ఆ అమ్మాయి, ఆ మనుష్య కుమార్తె చాలా మంచిది, ఆ పాప అన్యాయంగా బలవుతుంది, వాళ్ళందరినీ పక్కకు పెట్టి వీళ్ళని మాత్రం నాశనం చేస్తా అన్నాడు దేవుడు? లేదు, లేదు. They didn't protect themselves properly. Noah కుటుంబం చాలా ప్రొటెక్ట్ చేసుకుంది. హల్లెలూయా. ఆ కాలంలో ఉన్న చెడ్డ ఆత్మలు వాళ్ళని ముట్టకుండా, చెడ్డ ఆత్మల యొక్క నీడ కూడా పడకుండా, they were like తమీమ్, they were unblemished.
Hallelujah.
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 నిన్ను నువ్వు కాపాడుకో. ఆ కాలమే ఈ కాలం. మళ్ళీ నోవా కాలంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు కూడా ఉంటున్నాయి. నిన్ను నువ్వు కాపాడుకో, నిన్ను నువ్వు క్లీన్గా పెట్టుకో. హల్లెలూయా.
Hallelujah.
Only unblemished people will be taken. Hallelujah. Yesu ప్రభు తన రక్తం ఇచ్చిండు మన కోసము.
Hallelujah.
యేసు ప్రభు తన యొక్క కృపనిచ్చిండు, తన యొక్క నామంనిచ్చిండు, తన యొక్క అధికారాన్ని మనకిచ్చిండు. కానీ if you don't use them properly and timely, you will be the sufferers. Hallelujah.